సమాధానంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. అనేక దినాలు భూమి మీదే నరకం అనుభవిస్తారు. ఎందుకో తెలుసా? దేవుడు వాక్యాన్ని వినకపోతే, దేవుడు మాటను వినకపోతే, దేవుడు ప్రేమను పంచుకోకపోతే, దేవుడి సన్నిధికి రాకపోతే అదోగతే. ఇక్కడ అంతే, అక్కడ అంతే. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 15 వచనం. చూడుము, నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచున్నాను. ఏం కావాలి తీసుకో. నీకు జీవం కావాలా, మేలు కావాలా? నిన్ను సెట్ చేసుకోమంటున్నాడు. మర్మము ఎలా తెలుస్తుంది? వినుటకు నీ వశమైతే, నమ్ముటకు నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు వినాలి, వినుట వల్ల విశ్వాసం వస్తుంది. జీవమును మరణమును మేలును కీడును నీ ముందు ఉంచాను. ఏం కావాలి, ఏం కావాలి చెప్పు అన్నాడు. చూడుము, నేడు నేను జీవమును మేలును కీడును మరణమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీ ఎదుట ఉంచాను. ఏం కావాలో నువ్వు తెలుసుకో. అందుకు అబ్రహాము కుమారుడా, నీవు జీవితకాలమందు నీకు ఇష్టమైన సుఖం అనుభవించి అలాగే లాజరు కష్టం అనుభవించి జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే అతను నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుతున్నావు. నెమ్మది పొందుచున్నాడు లాజరు, ధనవంతుడు యాతన పడుచున్నాడు. ఇది సత్యం. భూమి మీద అంతే, పరలోకంలో అంతే. భూమి ఎందు ఏం విప్పుతావో పరమందు విప్పబడును, భూమి ఎందు ఏం బంధిస్తావో పరమనందు బంధించబడును. నరకములో కాలిపోయే కన్నా సువార్త వినటం మేలే కదా. వినరు. వినాలంటే వినటం వల్ల విశ్వాసం వస్తుంది.